ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసేదైతే బెర్రీస్. ఈ కమర్షియల్గా మనం పండించి అమ్ముకుంటాకైతే వర్కౌట్ కా వర్కౌట్ కాదు. కానీ ఇంటికాడ ఒకటి రెండు చెట్లు పెట్టుకుంటే మాత్రము చాలా బాగుంటుంది. ఇవి కోసి మార్కెట్ చేయటం అనేది ఇబ్బంది. ఒక మనిషి ఎంత కోసినా మూడు నాలుగు కేజీలు మించి కోయలేడు. అలా కోయడం అయ్యి అట్లా మార్కెట్ అది ప్రాబ్లం. కానీ సొంతంగా మనం ఒకటి రెండు చెట్లు పెట్టుకొని తినడానికైతే ఎక్సలెంట్ ఇది. నేను కూడా మా ఇంటికాడ చూసి పెట్టాలి. విపరీతమైన కాపు కింద చూసారా, రోజుకు ఒక హాఫ్ కేజీ కాయలు కింద రాలేపోతున్నవి. చెట్టు త్రీ ఇయర్స్కే ఎంత గ్రోత్ అయితే వస్తాయి. త్రీ ఇయర్స్కే చెట్టుకి ఇరవై ముప్పై కేజీలు సింపుల్గా కాస్తుంది. చూసారా ఎంత కాపు ఉందో బెర్రీస్. కాయ కూడా బాగా డార్క్ కలర్లు వచ్చిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను కొన్ని కట్ చేస్తున్నాను. చెట్టు నిండా కాపే. బ్లాక్ కలర్లోకి వచ్చిన తర్వాత కాయ బాగుంటుంది. రెడ్ కలర్లో ఉంటే కాయ అయితే వగరుగా ఉంటుంది. అయితే చాలా బాగున్నాయి గాయస్. చెట్టు దొరికితే మీరు కూడా ఇంటికాడ పెట్టుకుని బాగున్నవి. చెట్టు అంతా కాపే, చాలా బాగున్నాయి గైస్. తింటాక కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. చెట్టు ఇంటికాడ ఒకటి రెండు చెట్లు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. Okay guys.